Ram Talk తిరిగి స్వాగతం. మార్చి ఏడున మోడీ శ్రీనగర్లో ఓ పెద్ద మీటింగులో ప్రసంగించాడు. అసలు గ్రౌండ్ లెవెల్ అటెండ్ అయినటువంటి ప్రజల యొక్క మనోభావాలు చూసేటట్టయితే ఎన్నో వీడియోలు బయటకు వచ్చినాయి, చాలా ఉత్సాహంగా జరిగింది. కాకపోతే ఇవాళ నా వీడియో అది కాదు. ఈ వీడియో పర్పస్ ఏంటంటే ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని మనం పర్టికులర్లీ వర్నాకులర్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఏదో కొన్ని ఛానల్స్ తప్పితే పెద్దగా ఫోకస్ ఇవ్వలేదండి. ఏంటది? హజ్రత్ ఇంటిగ్రేటెడ్, దాని పేరు ఏంటంటే integrated development project of hazratbal shrine. Shrine అంటే ఏంటిది? hazratbal పేరున్నారా? చాలామందికి తెలిసే ఉంటుంది ఇది. ఎందుకనంటే శ్రీనగర్లో దాల్ లేక్ను ఆనుకొని ఒక పెద్ద కట్టడం ఉంది. దాన్ని మసీద్ అంటానికి లేదు, ఒక మందిరం అనాలి. ఎందుకనంటే అది ఒక ఇంపార్టెంట్ ఇది ఇది అది ఎందుకని అనాల్సి అనాలంటే అనాల్సి వస్తుందంటే అందరూ భావించేది ఏంటంటే ప్రాఫెట్ మహమ్మద్ సేక్రెడ్ హెయిర్, ఆయన గడ్డానికి సంబంధించినటువంటి ఒక వెంట్రుక అక్కడ అక్కడ తీసుకొచ్చి భద్రపరిచారనేటువంటి నమ్మకం ముస్లింల్లో ఉంది. అందుకని ముస్లింలకు అది అతి పవిత్ర మందిరం hazratbal. సో కాబట్టి అది దాల్ లేక్న ఉంది. దాని అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవం చేశాడు మోడీ. హిందువులకి ఎట్లయితే జనవరి ఇరవై రెండు గొప్పగా సెలబ్రేట్ చేసుకున్నారో, కాశ్మీరీ ముస్లింలు hazratbal ప్రారంభోత్సవాన్ని కూడా ఒక ఉత్సాహంలాగా జరుపుకున్నారు. ఎందుకు అనుకోవాలి ఇది? ఎందుకంటే వాళ్ళకి అది చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. ప్రాఫెట్ మా ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజున ప్రజలకు దర్శనమిస్తారు. ఆ రిలిక్ని వాళ్ళు దర్శనంకి దర్శనంకి పెడతారు. సో కాబట్టి అంత పవిత్రమైనటువంటి స్థలాన్ని మోడీ ఇవాళ జనవరి ఇరవై రెండు అయోధ్య రామాలయాన్ని ప్రారంభించాడు. మార్చి ఏడున hazratbal అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రారంభించాడు ప్రారంభించాడు అంటే శంకుస్థాపన ఎప్పుడు జరిగింది? ఇది రెండు వేల పదిహేడులోనే బీజేపీ పీడీపీ అధికారంలో ఉన్నప్పుడే శంకుస్థాపన జరిగింది. అయితే తర్వాత గవర్నమెంట్ పడిపోయింది, కేంద్రమే దాన్ని నిర్మించింది. చాలా ఎందుకు నేను ఇది చెప్పాల్సి వస్తుందంటే చాలా ఉన్నాయి వీళ్ళు చేసిన పనులు. ఏంటంటే మొత్తం ఏరియాలో బౌండరీ వాలే లేదండి అక్కడ ఇంతవరకు. బౌండరీ వాల్ కట్టడం, విద్యుత్ దీపాలంకరణ, అంటే ఇల్యూమినేషన్ అంటారు కదా, అంటే లైటింగ్ లైటింగ్ దాన్ని తీసుకురావటం, తర్వాత ఆ చుట్టుపక్కల ఘాట్సు దారులు అన్నిటినీ అభివృద్ధి చేయటం, తర్వాత అక్కడ సుఫీ ఇంటర్ప్రిటేషన్ సెంటర్ని పెట్టారు. దాన్ని ఎందు గురించి నేను చెప్తా, సుఫీ ఏంటి అనేది తర్వాత మనం మాట్లాడుకుందాం. టూరిస్ట్ ఫెలిసిటేషన్ సెంటర్ పెట్టారు, పబ్లిక్ కన్వీనియన్స్ బ్లాక్ కట్టారు అక్కడ. మరి వెళ్ళిన వాళ్ళకి మరి అర్జెంటుగా నేచర్ కాల్స్ వస్తే కావాల్సిన పెద్ద బ్లాక్ కట్టారు. తర్వాత సైనేజెస్ అన్నీ కూడా పెట్టారు, దారులకు కావాల్సినటువంటి సైనేజెస్ అన్నీ. మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఏర్పాటు చేశారు, multi level car parking, entrance gateway పెట్టారు. అంటే ఇవన్నీ కూడా ఒక క్రమంగా చేసుకుంటా వచ్చి నిన్న ప్రారంభం చేశారు, ఏడవ తేదీ ప్రారంభం చేశారు. చిన్న విషయమా ఇది? మరి వాళ్ళు ముస్లింల యొక్క మనోభావాల్లో చూసుకున్నప్పుడు ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ hazratbal ఇప్పటిది కాదండి, షాజహాన్ టైంలో మొట్టమొదట దీన్ని నిర్మించారు. అఫ్ కోర్స్ తర్వాత చాలా జరిగినాయి. ఆ హెయిర్, సేక్రెడ్ హెయిర్ మిస్ అయింది. తర్వాత ఓ అది పెద్ద గొడవ అయితే దేశంలో తిరిగి పట్టుకోగలిగారు దాన్ని. ఆ తర్వాత దీన్ని ఇప్పుడున్నటువంటి మార్బుల్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో తర్వాత అరవై ఎనిమిది నుంచి అరవై ఎనిమిదిలో దాన్ని ఇచ్చేసేసారు, ఏది కట్టారు దాన్ని. సరే, ఈ దీంట్లో ఎందుకు నేను ఇదంతా చెప్పాల్సి వస్తుందంటే, అసలు మోడీ మీద వ్యతిరేకతే కనపడిద్ది కానీ జనాలకి మోడీ చేసే పనులు కనపడవు. ఎందుకంటే ఇవాళ ఆయన సంక్షేమ కార్యక్రమాల్లో మేజర్ బెనిఫిషరీ బెనిఫిషరీస్ ముస్లిమ్స్, అది మర్చిపోతున్నారు. ఉజ్వల గ్యాస్ అయినా కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అయినా కావచ్చు, జలజీవన్ మిషన్ అయినా కావచ్చు, రకరకాలు మీరు తీసుకోండి, ఆ గణాంకాలు తీసుకుంటే మీకే తెలుస్తుంది. ఎందుకు నేను ఇదంతా చెప్తా ఉన్నాను? ఇవాళ ఆయన మీద ముస్లిం వ్యతిరేక ముద్ర వేసిన వాళ్ళు ఒక్కసారి ఈ పది సంవత్సరాల్లో ఆయన ఏం చేశాడు వాళ్ళ వ్యతిరేకంగా చెప్పాలి. ఒక్కటి ఒక్కటి చెప్పండి. రెండు వేల రెండులో ఎప్పుడో ఏదో జరిగింది, సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా దాని మీదే బేస్ చేసుకొని ఎవరు చేస్తున్నారు? ముస్లింలు ముస్లింల కన్నా కూడా ఇది రాజకీయ నాయకులు ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. ఎక్కడ ముస్లింలు మోడీకి దగ్గర అవుతారేమో, వాళ్ళని దూరంగా పెట్టాలనేటువంటిది ఎక్కువ పనిచేస్తుంది, రెచ్చగొడుతుంది ఎవరంటే రాజకీయ నాయకులు. ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే, ఇవాళ గుజరాత్లో ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడండి. గుజరాత్లో ఉన్న దావూదీ బోహ్రా ముస్లింలకి మోడీ అంటే అమితమైన ఇష్టం. అమెరికాలో మీటింగ్ పెడితే వెళ్తారు, ఎక్కడ మీటింగ్ పెడితే, మొన్న ఆస్ట్రేలియా సిడ్నీ పెడితే వెళ్ళారు మీటింగ్లో, అసలు విపరీతంగా వస్తారు. మీరు చూసారా లేదు దావూదీ ముస్లిం. అట్లానే షియాలు షియాలు ఆయన్ని పదిహేను పర్సెంట్ ఉన్నారు ముస్లిమ్స్లో, వాళ్ళు బీజేపీనే ఫాలో అవుతున్నారు, వాళ్ళు ఎక్కువ బీజేపీ అంటేనే ఇష్టపడుతున్నారు.
ఇవాళ జరిగింది ఏంటి? పోయిన సంవత్సరం మీరు మీరు గమనించారు లేదు, సుఫీ సంవాద్ మహా అభియాన్ అని ఒకటి బీజేపీ కార్యక్రమం తీసుకుంది మోడీ చెప్పిన దాన్ని బట్టి. ఏంటది? ఈ సుఫీ సూఫీయిజం, అసలు సూఫీయిజం అంటే ఏంటి? చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకనంటే ముస్లిమ్స్లో అందరూ ఒకటే పద్ధతిని పాటించరు, రకరకాల పద్ధతులను పాటిస్తారు. నేను మొత్తం దాంట్లో వివరాల్లోకి వెళ్ళే బదులు ఒక్క మాట చెప్తాను. సుఫీయిజానికి అసలు రూట్ కాజ్ ఏదైనా ఉందంటే అది భారత ఉపఖండం. ఇప్పుడున్నటువంటి పాకిస్తాను, భారత్, ఈ రెండిట్లో కలిపి ఈ సుఫీయిజం డెవలప్ అయింది. అంటే ఇస్లాంని నమ్ముతారు, కానీ భారత్లోని ఆచార వ్యవహారాలను కూడా ఆకలింపు చేసుకుంటారు. అలా జరిగింది ఇక్కడ. సో రెండింటిని మిళితం చేసినటువంటిది సుఫీయిజం. ఈ సుఫీయిజంలో ప్రధానమైన పాత్ర పోషించేది దర్గాలు. చాలామందికి ఇది తెలిసి ఉండకపోవచ్చు. ఈ దర్గాల్లో దర్గాల్ని మామూలు కొంతమంది ఇస్లాం నమ్మే వాళ్ళు ఒప్పుకోరు దర్గాల్ని. ప్రపంచంలో ఎక్కడా లేవండి. అసలు మసీదుల కన్నా ఎక్కువ దర్గాలు ఉన్నాయండి ఇండియాలో ఇటీవల కాలంలోనే. ఎందుకంటే దీన్నంతా ఈ సుఫీజాన్ని పాటించేదే మెజారిటీ ముస్లిమ్స్ భారత్లో. వాళ్ళు బరెల్వీ సెక్ట్ అంటారు వీళ్ళని. కానీ ఇంకొకటి ఉంది, అసలు వీటన్నిటిని ఏది ఒప్పుకోదు, కానీ ఒరిజినల్గా ప్రాఫిట్ మహమ్మద్ ఏం చెప్పాడో లేకపోతే ఖురాన్లో ఏం రాశారో అది వీళ్ళ ఇంటర్ప్రిటేషన్. మళ్ళా అది కరెక్టేనా, అది వీళ్ళ ఇంటర్ప్రిటేషన్ ప్రకారంగా వీళ్ళు ఆలోచించుకొని, కాబట్టి అది తప్పితే మిగతా అవన్నీ తప్పు, దర్గాలను ఎవరు పూజించకూడదు, దర్గాల్లోకి ఎవరు వెళ్ళకూడదు అనేటువంటి నమ్మేది దియోబంద్ సెక్ట్. ఇది ఎక్కడుంది? ఉత్తరప్రదేశ్లోని దియోబంద్ దగ్గర. ఇది చాలా ఈ ఎక్స్ట్రీమిజము, ఉగ్రవాదం ప్రధానంగా డెవలప్ అయిందంతా ఈ దియోబంద్ సెక్ట్ నుంచి. అలానే ఇటీవల కాలంలో గత దశాబ్దంలో బాగా డెవలప్ అయింది వహాబిజం. ఈ వహాబిజం అంటే ఏం లేదు, దియోబంద్ వహాబిజం ఆల్మోస్ట్ దగ్గరగా ఉంటాయి. వహాబిజం అనేది సౌదీ నుంచి దిగుమతి చేసుకున్నటువంటిది, సౌదీ డాలర్లతో పాటు ఎగుమతి అవుతున్నటువంటి సిద్ధ విశ్వాసం. సో ఈ దియోబందు వహాబిజం ఇండియన్ కాదు, కరెక్ట్గా చెప్పాలంటే ఇండియనైజ్డ్ కాదు. ఇండియనైజ్డ్ కరెక్ట్గా దాన్ని ఇస్లాము ఇండియనైజేషన్ రెండు కలిపి ఏర్పడిందే సుఫీయిజం. ఇది అత్యంత ప్రాచుర్యం చెందింది భారత్లో ఒకనాడు, ఇవాళ కాదు, ఇవాళ మారిపోతా ఉన్నాయి పరిస్థితులు, అది వేరే విషయం. దాన్ని మోడీ ఏం చేశారంటే, దీన్ని మీరు వెళ్ళి సుఫీయిజాన్ని సుఫీయిజం వాళ్ళందరితోటి మాట్లాడండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇవాళ ఈ hazratbal ష్రైన్లో సుఫీ ఇంటర్ప్రిటేషన్ సెంటర్ పెట్టారు. ఎందుకంటే కాశ్మీర్ దానికి అసలు కాశ్మీర్ ఒకనాడు సుఫీయిజానికి ప్రధానమైనటువంటి భూమిక పోషించింది. ఇవాళ సుఫీయిజం పోయి అక్కడ దియోబందు వహాబిజం డెవలప్ అవుతా ఉంది. అందుకని సుఫీయిజం ఇంటర్ప్రిటేషన్ సెంటర్ అక్కడ పెట్టారు కాశ్మీర్లో hazratbal ష్రైన్లో. ఇదొక్కటే కాదండి, మీరు తీసుకోండి. ఇప్పుడు కొత్తగా తీసుకున్న స్లోగన్ ఏంటి మోడీ? అసలు పాస్మండా ముస్లిమ్స్. ఎవరి పాస్మండా ముస్లిమ్స్? ఇది కూడా మీరు తెలుసుకోవాలి. అష్రాఫ్, అజ్లాఫ్, అర్జల్ మూడు ఉంటారు. మన భారత్లో ఉన్న ముస్లిమ్స్ని మూడు కేటగిరీస్గా వర్తిస్తారు. అష్రాఫ్ అంటే కులీనులు, ఎలైట్ సెక్షన్స్. వీళ్ళు ఎవరైనా కావచ్చు. ఏంటి, టర్కీ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఆఫ్ఘన్ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, సెంట్రల్ ఏషియా నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు. అంటే పాలకులతో పాటు వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు. వీళ్ళకి భారత్తో సంబంధం లేదు ఎక్కువ మందితో. కొంతమంది ఇక్కడ అప్పర్ క్యాస్ట్లు కూడా కావచ్చు. కానీ ఎక్కువ భాగం ఈ అజ్లాఫ్ అంటే ఏంటంటే బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్. హిందూస్లో ఉన్న ఓబీసీ, వాళ్ళ మనం ఓబీసీ అనుకునే కమ్యూనిటీస్లో ఎక్కువ మంది కన్వర్ట్ అయిన వాళ్ళని అజ్లాఫ్ అంటారు. దళితుల నుంచి కన్వర్ట్ అయిన వాళ్ళని అర్జల్స్ అంటారు. ఈ ఇద్దరిని కలిపితేనే పస్మండా ముస్లిమ్స్ అంటారు. వీళ్ళు ముస్లిమ్స్లో ఎనభై ఐదు శాతం ఉంటారు. వీళ్ళు పాలకవర్గంగా ఉండరు ఎప్పుడు కూడా. వీళ్ళని మతం పేరుతో రెచ్చగొట్టం తప్పితే అష్రాఫ్లు అష్రాఫులే పార్లమెంట్లో వాళ్ళే ఉంటారు, పాలకవర్గంగా వాళ్ళే ఉంటారు, డబ్బులన్నీ వాళ్ళ దగ్గరే ఉంటాయి. సో మోడీ మోడీ ఏం చెప్పాడంటే ఈ పస్మండా ముస్లిమ్స్ అత్యంత వెనకబడి ఉన్నారు, వీళ్ళలో మీరు వెళ్ళి వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ చేయమని చెప్పి చెప్పాడు. ఇవాళ బీజేపీ ఆ ప్రకారంగానే వాళ్ళ B J P minority Morcha president Pasmanda Muslim Jamal Siddiqui, అట్లానే యోగి క్యాబినెట్లో ఉన్నటువంటి ముస్లిం మంత్రి డానిష్ ఆజాద్ అన్సారీ పస్మండా ముస్లిం. అట్లానే మొన్న అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ వీసీగా చేసి రిటైర్ అయినటువంటి వ్యక్తి తారిక్ మన్సూర్కి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు అసెంబ్లీలో, యూపీ అసెంబ్లీలో. ఆయన పస్మండా ముస్లిం. ఇంకా చాలామంది ఉన్నారు. నేను ఆ లిస్టు ఎందుకంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇటీవల కాలంలో మోడీ ముస్లిమ్స్ను కూడా అందరూ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ పేరుతోటి ప్రతి ఒక్కరిని కలుపుకునే ప్రయత్నమే చేస్తూ ఉన్నాడు. అక్కడ తగ్గింది నిన్న కేరళలో కూడా Abdul Salam ex V C Calicut university ఆయనకి సీట్ ఇచ్చాడు. అబ్దుల్ సలాం అనే అతనికి అక్కడ మల్లాపురం సీట్ ఇచ్చాడు. అంటే గెలుస్తారా లేదా వేరే విషయం, ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. గవర్నర్స్ మీకు తెలుసు కదా, ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ కేరళ గవర్నర్, అట్లానే ఆంధ్ర గవర్నర్ ఆయన ముస్లిమే. సో కాబట్టి అసలు ఈయనంత వ్యతిరేకం అనేటువంటి భావన తీసుకొచ్చే వాళ్ళకి ఒక్కసారి కాంగ్రెస్ ఇంతకన్నా ఎక్కువ ఏం చేసిందండి ముస్లింలకి, నాకు అర్థంగా చెప్పండి. కాకపోతే అప్పీజ్ చేయకపోవచ్చు మోడీ. ఆయన అనేది ఏంటంటే అందరం ఒకటే, నేను వాళ్ళ మత విశ్వాసాన్ని గౌరవిస్తాను, వాళ్ళకి ప్రివిలేజెస్ ఇవ్వాలంటే నేను వ్యతిరేకిస్తాను. ప్రివిలేజెస్ ఇస్తాను ఎవరికి? పేదవాళ్ళందరికీ ఇస్తాను. అందుట్లో ముస్లిమ్స్ ఉంటారు, హిందువులు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు. పేదవాళ్ళగా నేను చి చిత్రీకరిస్తాను. అందుకనే మా సంక్షేమ పథకాల్లో ముస్లిమ్స్ బాగానే బెనిఫిట్ పొందుతున్నారు. సో కాబట్టి నేను ఎక్కడా వాటిని కాదంట్లా. కానీ సపరేట్ అప్పీజ్మెంట్, మతం పేరుతో ప్రివిలేజెస్ ఎవరికైనా ఇవ్వటం తప్పు అనేది మోడీ సిద్ధాంతం, బీజేపీ సిద్ధాంతం. తప్పు ఎలా అవుతుందండి ఇది? ఎవరైనా చెప్పండి ఒక్కటి. అందుకనండి మోడీని ఈ విమర్శించే వ్యక్తులు, రాజకీయ నాయకులందరూ కూడా ఈ పది సంవత్సరాల్లో సిఐఏ చెప్తారు, సిఐఏ భారతీయ ముస్లింలకు సంబంధించిందే కాదు. ఈ పది సంవత్సరాల్లో ఒక్క పని ఏదైనా సరే మోడీ ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి చర్య ఒక్కటి చెప్పమన్నాడు, నేను ఒప్పుకుంటాను, ఛాలెంజ్ చేస్తాను, నేను డిబేట్కి వస్తాను ఎవరితోనైనా, ముస్లిం స్కాలర్స్ తోటి. స్కాలర్స్ పాపం వాళ్ళంతా వాళ్ళకన్నా ముఖ్యంగా ఈ రాజకీయ నాయకులే ఇదంతా చెడగొడుతుంది. అసలు ముస్లింను ఓటు బ్యాంకులుగా మార్చుకొని వాళ్ళ అభివృద్ధి కాకుండా చేసింది ఈ రా సో కాల్డ్ సెక్యులర్ రాజకీయ నాయకులు. ఇదండి పరిస్థితి. hazratbal shrine అభివృద్ధి ప్రారంభోత్సవం చేయటం అనేది మోడీ చేశాడు, కావలసినటువంటి ప్రచారం జరగదు. అదే ఏం చేయకపోయినా ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తే ఓ అద్భుతంగా వాళ్ళందరూ ముస్లింలకు మంచి ఇది చేసినట్టుగా చెప్తారు. అయినా ఇది ఖచ్చితంగా ముస్లింలు రాను రాను కూడా ఇటువంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి, వాళ్ళల్లో కూడా మార్పుకు క్రమేపీ దోహదపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.